సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బతుకమ్మ చౌరస్తా వద్ద దీక్ష దివాస్ ఉత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఉద్యమ కాలం నాటి రోజులను గుర్తు చేసుకుని కన్నీటి పర్వంతమయ్యారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గుర్తు చేసుకున్నారు. కేసీఆర్ వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆయన చేసిన సేవలు ఎనలేనివని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు Gadari Kishore, M P Badugu Lingaiah Yadav, municipal chairperson Perumala Annapurna, కౌన్సిలర్లు, ఉద్యమకారులు, జిల్లా టీఆర్ఎస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తన హృదయం ఎట్లా తప్పించేది? మంత్రివర్గంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని ఆపలేకపోయినప్పుడు ఇంటికి ఎట్లా బాధపడేది? తను మంచి వ్యవసాయ ప్రేమికుడు కాబట్టి బావి దగ్గర పోయినప్పుడు, బావిగడ్డ మీద చెట్టు కింద పడుకున్నప్పుడు ఇట్లా ఆలోచన చేసేది, ఎందుకు మనకి బాధ, ఎందుకు నీళ్లు లేవు, ఎందుకు చెరువులు నాశనమైనాయి, తెలంగాణకే ఎందుకు కరువు, కృష్ణా గోదావరిలో ఉన్న తర్వాత కూడా ఎందుకు తెలంగాణ ఇంత ఇబ్బంది పడుతుంది, ఏళ్ళ తరబడి ఎందుకు కరువుకు గురవుతుంది, లేదా మనకు మార్గం అని చెప్పి ఆలోచన చేసే రోజులను కొన్ని సందర్భాల్లో తెలంగాణకు నిధుల కేటాయింపుకు సంబంధించి ప్రత్యేకించి నీళ్ల విషయంలో ఎందుకు ఒక కాళేశ్వరం కసితో కట్టిండు కేసీఆర్ అంటే దాని వెనకాల చాలా పెద్ద చరిత్ర ఉంది. వాస్తవానికి మనల్ని ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గంగా కలిపినాడికి పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణలో చెరువులు, కుంటలు, వాగుల కింద సాగైన భూమి, సాగు భూమి ఇరవై లక్షల ఎకరాలు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో అంత లేదు, ప్రపంచంలో భారతదేశంలో ఇక్కడ ఉండేది. మనకు మేజర్ ఇరిగేషనే అది ఆనాడు. కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కల్పించిన పాపానికి వాళ్ళకు చెరువులు లేవు, చెరువులకు అవకాశం లేదు కాబట్టి దాన్ని మైనర్ ఇరిగేషన్ అని చెప్పి, మైనర్ అంటే చిన్నది, తక్కువది అని, కాలువలు ప్రాజెక్టులే మేజర్ ఇరిగేషన్ అని చెప్పి ఆ పేరు మీద ఏ బడ్జెట్ వచ్చినా మేజర్ ఇరిగేషన్ అంటే చాలా పెద్దది కాబట్టి దానికి ఎక్కువ బడ్జెట్. అనేక పద్ధతుల్లో తెలంగాణ జనసభ అని, తెలంగాణ మహాసభ అని రకరకాల పేర్లతో కూడా పనిచేస్తున్నారు. ఎక్కడికక్కడ విడిపోయి పనిచేస్తున్నారు. కానీ అప్పటికున్న పాలకవర్గం చంద్రబాబు నాయుడు అనే రాక్షసుడి చేతిలో ఉంది ఆంధ్రప్రదేశ్. అక్కడ కేంద్రంలో తిరుగులేని పెత్తనం ఉంది ఆయనకి, ఇక్కడ రాష్ట్రంలో కూడా తిరుగులేని ఉన్నారు. అందరూ అదే పేరు పెట్టి, ఒక పేరు పెట్టి అణిచివేసే ప్రయత్నం, కేసులు పెట్టి జైలు వేసే ప్రయత్నం, చివరికి గద్దర్ గారి మీద కాల్పులు జరిగింది కూడా అదే సందర్భంలో. ఈ సందర్భంగా నేను గుర్తు చేయాల్సిన అవసరం. తెలంగాణ పేరు చెప్పి ఎవరైనా సరైన పద్ధతిలో నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోతే ప్రజలు కదిలే పరిస్థితి ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు పక్కా ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంక్ అప్పచెప్పే దుర్మార్గమైన పనిని ఉన్నాడు కేంద్రానికంటే మించి. కేసీఆర్ గారు అప్పటికి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వారి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నారు. కానీ వారు నాకు చెప్పిన దాన్ని బట్టి